Hi guys, welcome back to my channel. నేను వరలక్ష్మీదేవి పూజకి వరలక్ష్మీదేవిని ఎలా డెకరేషన్ చేసుకున్నానో అవన్నీ మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ చామంతి పూలు, మామిడాకులు అన్నీ కడిగేసి అయితే పెట్టుకున్నానండి. వంట అంతా మా అత్తయ్య గారు చేశారు. అంటే బూరెలు, పులిహార, పరవాన్నం అన్నీ అవరే చేశారు. నేను మాత్రం చేసిన హెల్ప్ ఏంటంటే జస్ట్ ఇలా పూర్ణాలు అయితే చుట్టిచ్చానండి. మొత్తం వంట అయితే అత్తయ్య గారు చేశారు. నేనైతే ఇందులో చామంతి పూలమాల 5 రూపాయల కాస్ట్ తోటి అమ్మవారికి మాల చేశాను. అవన్నీ ఈ వీడియోలో అయితే నేను పోస్ట్ చేయట్లేదు, ఎందుకంటే చాలా టైం తీసుకుంటుంది. మీకు తెలియాలంటే సపరేట్గా నేను మన ఛానల్లో అయితే చామంతి పువ్వుల మాల జస్ట్ 1 మినిట్లో అయితే మనం కట్టేసేయచ్చండి. అంత ఈజీగా పెట్టాను అనమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఫస్ట్ అయితే నేను అమ్మవారిని పెట్టే పీఠం దగ్గర మనకి ఇక్కడ ఆవు పేడ అది దొరకదు కాబట్టి సిటీలో నేను ఏంటంటే పసుపుతోటే శుభ్రంగా ఆ గొచ్చు అనేది తుడుస్తున్నానండి. శుభ్రంగా పసుపు పెట్టి రాసిన తర్వాత ముగ్గులు అయితే ఇలాగ వేసాను. అమ్మవారికి పద్మం అంటే ఇష్టం కాబట్టి పద్మం వేసి చుట్టూ దీపాలు అయితే వేసి చిన్నగా అలాగా చుట్టూ లైనింగ్ అయితే వేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి పీఠం సిద్ధం చేసుకున్నాను. ఇవన్నీ ఇప్పుడే చేశానండి. నెక్స్ట్ అమ్మవారిని పెట్టాను. నేను ఏంటంటే 3 మామిడాకులు వెనక్కి మడిచినట్టు పెట్టి ఫ్రంట్ అయితే చామంతి పువ్వు వేసి కుట్టానండి. ఇవన్నీ ఇప్పటికిప్పుడు చేశాను అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నా దగ్గర అయితే మీ దగ్గర 2 in 1 tape ఉంటే 2 in 1 tape వేసండి. లేదంటే కనుక ఇలాగా వైట్ కలర్ టేప్ ఉంటే జస్ట్ దానికి అంటించి బ్యాక్ సైడ్కి మళ్ళీ రెండు మడిచేస్తే కనుక ఇలాగైతే స్టిక్ అయిపోతుంది. చెప్పాను కదండి 5 రూపీస్ కాయిన్తో దండ అయితే చేశానని చెప్పి చాలా బాగా వచ్చింది. మళ్ళీ మధ్యలో కాయిన్ ఉంది కదండి దండకి, దాని మీద అయితే అమ్మవారు ఉన్నారనమాట. నేను ఇది వీడియో సపరేట్గా చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి 5 రూపాయల కాసులకి నేనైతే బొట్టు పెడుతున్నాను అనమాట. ఫస్ట్ గంధం రాసి నెక్స్ట్ వచ్చేసి కుంకుమ అయితే దిద్దుతున్నానండి కాయిన్స్కి. ఇలా చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి చామంతి పువ్వుల మాల కూడా మనకి ఏదైనా ఒక సపోర్ట్ ఉంటే సరిపోతుంది. అది కూడా నేను ఆల్రెడీ వీడియో అయితే పోస్ట్ చేశాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చెక్ చేయండి. చాలా ఈజీగా చెప్పాను అనమాట. ఎంత పెద్ద దండ అయినా సరే మనం మాల అనేది చాలా ఈజీగా చూసారు కదా, చామంతి పువ్వుల మాల ఇలాగా చేశాను. డెకరేషన్ కూడా చాలా ఈజీ. నేను ఇదంతా డెకరేషన్ చేసిన తర్వాత పసుపు, కుంకుమ, ఈ గంధం అంటే ఫస్ట్ గంధం అప్లై చేసి నెక్స్ట్ అయితే కుంకుమ అయితే అప్లై చేశానండి. నెక్స్ట్ ఇవన్నీ సర్దుకున్నాను. 5 రూపాయల కాసులు మాల వచ్చేసి నేను దేనితోని కట్టలేదండి, జస్ట్ టేప్తో స్టిక్ చేశాను. ఎందుకంటే బరువు కదా, అస్సలు ఉండట్లేదు అనమాట. చాలాసేపు కడదామని ట్రై చేశాను, అవ్వలేదు. మీకు ఈజీగా ఉంటుంది, మీరు కూడా ఇలాగే చేయండి. నెక్స్ట్ అయితే నేనైతే అమ్మవారికి మా వారు గాజులు చేయించారండి. నాకు గాజులు అయితే పెడుతున్నాను అమ్మవారి దగ్గర. నెక్స్ట్ ఏంటంటే మామూలుగా మనం ఎప్పుడూ పెట్టినట్టే 4 డజన్ల గాజులు అయితే తీసుకొచ్చాను నేను. మాకేంటంటే కలసం కానీ తోరం కానీ ఆనవాయి లేదంట. మా అత్తయ్య గారు ఇలా అమ్మవారిని పెట్టి ప్రసాదాలు వండి పెట్టి మాత్రమే ఇలా పూజ చేసుకుంటామని చెప్పారు. నేను కూడా ఇంకా వాళ్ళదే ఉన్నంతలోనే చాలా గొప్పగా చేసుకున్నాను అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. చూసారు కదా, పులిహార, బూర్లు, పరవాన్నం. చీర ఏంటంటే మా అమ్మగారు ఫస్ట్ టైం నాకు కుట్టించేసి పెట్టారనమాట. ఆ అలవాటు ఇంకా అలాగే పెట్టుకోవాలని నేను బ్లౌజ్ అయితే కుట్టేసుకున్నాను. ఇదే చీర కట్టుకొని మళ్ళీ ఈవినింగ్ గుడికి అయితే వెళ్ళాను. నెక్స్ట్ వచ్చేసి మా బాబు చూసారా ఎంత బాగా దండం పెట్టుకుంటున్నాడో. ఈవినింగ్ గుడికి వెళ్ళేటప్పుడు ఇలా రెడీ చేశాను అనమాట వాడిని. మార్నింగ్ కూడా నాకు చాలా హెల్ప్ చేశాడు, 5 రూపీస్ కాయిన్స్ అందించడం కట. రోజు గుడికి వెళ్ళడం వల్ల వాడు చూసారు ఎంత చక్కగా దండం పెట్టుకుంటున్నాడు. ఈవినింగ్ అయితే నేను వచ్చేసి కన్యకా పరమేశ్వరి గుడికి, నెక్స్ట్ అలాగే శివాలయంకి వెళ్ళామండి. ఫస్ట్ అయితే వినాయకుడి దర్శనం చేసుకున్నాము. నేను, మా వారు, అత్తయ్య గారు, బాబు అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ వచ్చేసి అమ్మవారిని మొదటి వారం అయితే గాజులతో అలంకరించారండి, చాలా బాగా అలంకరించారు. నెక్స్ట్ సెకండ్ వారం అయితే ఇలా అలంకరించారనమాట, చాలా బాగుంది. ఇక్కడ కుంకుమ పూజలు అవి జరుగుతున్నాయండి. ఇది శివాలయం అనమాట, ప్రత్యేకించి అమ్మవారి టెంపుల్ అయితే కాదు. శివాలయంలో పక్కనే మళ్ళీ అమ్మవారు ఉంటారు, బాలా త్రిపుర సుందరి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ప్రత్యేకంగా అమ్మవారి గుడి, కన్యకా పరమేశ్వరి గుడి అండి. చాలా బాగుంటుంది. నేను అస్సలు మిస్ అవ్వను అనమాట. శ్రావణ మాసంలో 4 వీక్స్ వస్తాను. ఫస్ట్ వీక్ వచ్చేసి వెండి చీర కడతారు, సెకండ్ వీక్ వచ్చేసి బంగారం చీర కడతారు, డబ్బులతోటి వరి దుబ్బులతోటి చాలా బాగా చేస్తారనమాట. సెకండ్ వీక్ మామూలుగానే కట్టేశారు, మరి ఈసారి ఎందుకో గోల్డ్ శారీ అనేది కట్టలేదు. నెక్స్ట్ వచ్చేసి మేమైతే గుళ్ళో పిక్స్ అయితే తీసుకున్నాము, అత్తయ్య గారు, నేను, మా బాబు. చూసారు కదా, మ్యాక్సిమం నేను ఏంటంటే ఈ 4 వీక్స్ కుదిరినంత వరకు మ్యాచింగ్ చేయడానికి ట్రై చేస్తానన్నమాట. మా వారు చాలా ఇష్టపడతారు అలా చేస్తే. నెక్స్ట్ వచ్చేసి ఇంటి దగ్గరికి వచ్చి ఫ్రెండ్స్తో కూడా పిక్స్ తీసుకున్నాను. వీళ్ళు నా ఫ్రెండ్స్ అండి, ఆంటీ, మ్యాగనా. ఇవే కదా మనకి మెమరీస్గా ఉంటాయి. బాగా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి నేను, మా వారు. ఇదండి నా వరలక్ష్మీదేవి పూజ vlog. Thanks for watching. Bye bye.